Telangana ప్రభుత్వం రైజింగ్ 2047 పేరుతో మున్సిపాలిటీ వార్డుల్లో 100 రోజుల ప్రణాళిక రూపొందించిందని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేనారెడ్డి అన్నారు. సోమవారం సూర్యాపేట పట్టణంలోని 14వ వార్డులో 100 రోజుల ప్రణాళిక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కొప్పుల వేనారెడ్డి మాట్లాడుతూ, పరిశుభ్రమైన, ఆరోగ్యవంతమైన, ఎలాంటి విపత్తులైనా ఎదుర్కొనే విధంగా పట్టణ ప్రాంతాలను నిర్మించే దిశగా ప్రతిరోజు ఒక చర్చ, ఒక మార్పు అనే నినాదంతో ముందుకు వెళ్లాలని ప్రభుత్వం నిర్ణయించిందని, పట్టణాల్లో మౌలిక సదుపాయాలు ఆవిష్కరణలో ప్రజల భాగస్వామ్యాన్ని పెంచే ప్రజలే ముందు ఈ విధానంలో స్థిరమైన పట్టణాభివృద్ధి సాధించడమే లక్ష్యంగా పనిచేయాలని అన్నారు. మున్సిపాలిటీలలో ఆదాయం పెంచుకోవడంతో పాటు అభివృద్ధి కూడా పెంచాలని అన్నారు. ఇందులో మెప్మా సిబ్బంది, పొదుపు సంఘాల మహిళలు, వివిధ శాఖల అధికారులు భాగస్వామ్యం కావాలని, దీంతో మహిళా సంఘాలకు ఆదాయం సమకూరుతుందని, ఇందులో పరిశుభ్రతలో భాగంగా మురుగు కాలువలు, నాలాలు, ఓపెన్ భూగర్భ డ్రైనేజీల్లో పూడికతీత పనులు, ముప్పు ప్రాంతాల్లో డ్రైనేజీలు శుభ్రం చేయడంతో పాటు మ్యాన్ హోళ్లను గుర్తించి మరమ్మతులు చేపట్టనున్నారు. నాలాల నిర్వహణను మెరుగుపరచాలని, ఈ ప్రణాళిక అమలులో భాగంగా మున్సిపల్ రికార్డుల్లో ఉన్న తాగునీటి కనెక్షన్లతో పాటు కొత్త కనెక్షన్లను ఆన్లైన్లో నమోదు చేస్తారు. ఇంటి పన్ను తక్కువ మదింపు చేసిన ఆస్తులను అసలు పన్ను వేయాలని, ఆస్తులను భువన్ సర్వే ద్వారా గుర్తించి వాటిపై సరైన ఆస్తి పన్ను వసూలు మున్సిపల్ సిబ్బంది చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Srinivasulu, municipal DE, EE, మాజీ municipal floor leader Kakkireni Srinivas, market committee director Dharavath Veeranna Naik, sanitary inspector Saragandla Srinivas, water సిబ్బంది సమ్మి, చెరుకు వేణు, జవాన్ శ్రీను, వార్డు ఆఫీసర్లు తదితరులు పాల్గొన్నారు.